జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం, జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం ఐదో వచనాన్ని మనం చదువుకుందాం.
నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు.
నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసి అయి మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం ఐదో వచనంలో ఉండేటువంటి ఈ మాట ద్వారా ప్రభు మనతో మాట్లాడాలని కోరుతూ ఉన్నాడు. జెకర్యా గ్రంథం ఏంటిది అంటే, హగ్గై జెకర్యా వీరిద్దరూ ఒకే కాలంలో ఉన్నటువంటి దేవుని ప్రవక్తలు. బైబిల్ గ్రంథంలో చాలా పెద్ద ప్రవచనాలు చాలా కాలంగా ప్రవచించిన వారిని మేజర్ ప్రాఫెట్స్ అంటారు, పెద్ద ప్రవక్తలు అంటారు. తక్కువ కాలం కొన్ని సందర్భాలలో ప్రవచించినటువంటి వారిని మైనర్ ప్రాఫెట్స్ అంటారు. సో ఈ జెకర్యా ఈ యొక్క చిన్న ప్రవక్తల గుంపులోకి అతడు చేర్చబడ్డాడు. అంత మాత్రమే కాదు, జకర్యాకు కలిగినటువంటి దర్శనాలు, జకర్యాకు కలిగినటువంటి కలల సముదాయమే జెకర్యా గ్రంథం. సో ఈ జెకర్యా గ్రంథంలో యూదులు యూదులు చెరలోనికి వెళ్ళిన తర్వాత వారి జీవితంలో వారిని బలపరచడానికి దేవుడు జకర్యాను వాడుకున్నాడు. జెకర్యా జీవితం అనేటువంటిది, జెకర్యా గ్రంథం అనేటువంటిది జెకర్యా యొక్క ప్రవచనాలు, కలలు, దర్శనాలుగా మనం గమనించవచ్చు. దేవుని బిడ్డలారా, మరి ఈ జెకర్యా గ్రంథంలో ఉండేటువంటి ఈ ప్రవచన పరిచర్యలో మనం గమనిస్తే దేవుడు ఈ రెండవ అధ్యాయంలో జకర్యాకు ఒక దర్శనమిచ్చాడు. మొదటి వచనంలో ఉంటది కదా, మరియు నేను తేరి చూడగా కొలనూలు చేత పట్టుకొని ఒకడు నాకు కనబడెను. కొలనూలు చేత పట్టుకొని ఉన్న ఒకడు కనబడెను. అంటే ఎందుకోసం కనపడ్డాడు అంటే కొలవడానికి. అంటే యెరూషలేము చుట్టుకొలతను కొలిచేటువంటి దూతగా ఒక దూతను అతడు చూచాడండి. అతడు యెరూషలేము చుట్టూ ఉండేటువంటి సర్కంఫరెన్స్ను అతడు మెజర్ చేసిన తర్వాత ఎంతైనది, రెండవ వచనం ఉంటుంది కదా, యెరూషలేము యొక్క వెడల్పును పొడుగును ఎంతైనది కొలిచి చూడబోచున్నాను నేను. So he is measuring the circumference of city called Jerusalem. యెరూషలేము ప్రాకారాన్ని చుట్టూ ఎంత వ్యాసార్థం ఉంది అనేటువంటిది లెక్కించేటువంటి పనిలో దేవదూత ఉన్నాడు. సో ఎప్పుడైతే అతడు కొలిచాడో, నాలుగవ వచనంలో ఉంది కదా, రెండవ దూత పరిగెత్తిపోయి యెరూషలేములో మనుషులను పశువులను విస్తారమైనందున అది ప్రాకారము లేని మైదానముగా ఉండునని ఆ యవనునికి తెలియజేయమని మొదటి దూతకు ఆజ్ఞ ఇచ్చెను. యెరూషలేము పరిస్థితి ఏ రకంగా ఉందంటే, చుట్టూ కొలత కొలిచిన తర్వాత రెండవ దూత ఏమంటున్నాడంటే, మనుషులు పశువులు విస్తారముగా ఉన్నాయి, ఆ యొక్క యెరూషలేము పట్టణానికి ప్రాకారములు లేవు. యెరూషలేముకి ఏమి లేవంట? ప్రాకారాలు లేవు. పూర్వకాలంలో ఎక్కువగా వారి యొక్క ఊర్ల చుట్టూ ప్రాకారాన్ని నిర్మించేటువంటి వారు. ఉదాహరణకు క్రీస్తు పూర్వము మూడవ శతాబ్దములో, థర్డ్ బీసీలో, క్రీస్తు పూర్వ మూడవ శతాబ్దములో చైనా దేశం ఏం చేసిందంటే వారి చుట్టూ వారి చుట్టూ వారి దేశం చుట్టూ వారి దేశం చుట్టూ రెండు వేల ఐదు వందల నలభై ఒక్క కిలోమీటర్ల చుట్టు కొలతలో వాళ్ళు ఒక పెద్దదైనటువంటి గోడను నిర్మించారు. They call it as a great wall of China. China చుట్టూ ఒక ప్రాకారాన్ని నిర్మించారు. ఎందుకోసం నిర్మించారు అంటే, మా దేశం అన్ని రకాలుగా కాపాడబడాలి, మా దేశం అన్ని రకాలుగా భద్రంగా ఉండాలి, మా దేశంలోకి ఎవరి శత్రువు రాకూడదు, లేకపోతే మా శత్రు మా యొక్క శత్రువులు మా యొక్క ఆస్తిపాస్తులను తీసుకొని పోకూడదు అనేటువంటి తలంపుతో పూర్వ దినాల్లో నుంచి, జకరియా కాలంలో కాదు, పూర్వ దినాల్లో యెరికో చుట్టూ కూడా యెరికో ప్రాకారాలు ఉన్నాయి. తర్వాత మోడర్న్ డేస్లో కూడా మనం గమనిస్తే there is construction called great wall of China. So చుట్టూ దేశం చుట్టూ గోడలు నిర్మించడం, ప్రాంతం చుట్టూ గోడలు నిర్మించడం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం. కాబట్టి ఇక్కడ యెరూషలేము చుట్టూ దేవుని దూత కొలత వేస్తే ఆ కొలత యొక్క వ్యాసార్థాన్ని అతడు మెషర్ చేసిన తర్వాత రెండవ దూత అంటున్నాడు, ప్రజలు ఎక్కువగా ఉన్నారు, పశువులు ఎక్కువగా ఉన్నవి, కాబట్టి కాబట్టి ఇది ప్రాకారము లేని పట్టణముగా ఉంది. It is going to have some dangerous situation. దీన్ని చుట్టూ ప్రాకారం లేకుండా ఉంది కాబట్టి ఏదైనా ఎప్పుడైనా జరగవచ్చు. శత్రువులు కానీ లేకపోతే క్రూర జంతువులు కానీ something or other they can come into this place, ఈ ప్రాంతంలోనికి రావచ్చు. అప్పుడు జకరియా చూసి అనుకుంటున్నాడు, అవును కదా, యెరూషలేముకు ప్రాకారం లేదు, యెరూషలేముకు చుట్టూ గోడ నిర్మించలేదు, యెరూషలేమును ఎవరైనా దాడి చేయవచ్చు, we are vulnerable, మమ్మల్ని ఎవరైనా అటాక్ చేయొచ్చు కదా అనేటువంటి తలంపులో ఉండగా అప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఐదవ వచనం ప్రారంభమవుతుంది. అప్పుడు ఐదవ వచనంలో వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే అగ్ని ప్రాకారముగా ఉండే దేవుడు. మన దేవుడు ఎవరు? అగ్ని ప్రాకారముగా ఉండేటువంటి దేవుడు. మన దేవుడు అగ్ని ప్రాకారముగా ఉంటాడంట. లోకంలో రాళ్లతో గోడలు నిర్మించేది మనం చూసాం, ఇటుకలతో నిర్మించే గోడలను చూసాం. నేనైతే థర్మోకోల్తో నిర్మించిన బిల్డింగ్ని నేను చూశానండి. అంటే థర్మోకోల్, తెల్లగా థర్మోకోల్ ఉంటుంది కదా, మనం ఏదైనా వస్తువులు కొన్నప్పుడు ప్యాకింగ్కి వస్తుంది థర్మోకోల్. అదంతా పొడి పొడిగా ఉంటుంది, చిన్న చిన్న పొడిగా అది మారిపోతుంది. అలాంటి దానితో ఇంటి నిర్మించడం నేను చూశాను. దేవుని బిడ్డలారా, కానీ అగ్ని ప్రాకారం అనేటువంటిది ఎక్కడ ఉండదండి. అగ్నినే ప్రాకారముగా, అగ్ని అనేటువంటిది ఒక వస్తువు కాదు, అగ్ని అనేటువంటిది ఒక పదార్థం కాదు, అగ్ని అనేటువంటిది ఒక శక్తి, ఒక శక్తి. దేవుడు అంటున్నాడు, నేను యెరూషలేము చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటాను. ఎవరు మన దేవుడు తెలుసా? మన జీవితాల్లో మనల్ని కాపాడడానికి ఎవరు లేకపోయారు అనేటువంటి తలంపు ఏమన్నా ఉందా? ఎవరు నన్ను కాపాడుతారు, ఎవరు నా నా జీవితాన్ని కాపాడుతారు అనేటువంటి పరిస్థితి కూడా మనం వెళుతూ ఉంటే ఈరోజు దేవుడు అంటున్నాడు, I will be a fire of wall around you. నీ చుట్టూ అగ్ని ప్రాకారముగా నేను ఉంటాను, అగ్ని ప్రాకారముగా నేను ఉంటాను. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. దేవుని యొక్క స్టైలే వేరండి. లోకంలో మనిషి తన ఓన్ మెథడ్స్ కలిగి ఉంటాడు కన్స్ట్రక్షన్కు. మన మన పొలం చుట్టూ ఏ రకంగా ఉంటుందంటే ఫెన్స్ వేస్తారండి. కేవలము ఆ బార్బుడ్ వైర్ ఉంటుంది, ఆ యొక్క వైర్తో గోడను నిర్మించ గోడలాగా నిర్మించుకుంటారు. లేదా ఇంకేం లేదండి, కర్రలతో కొన్ని సందర్భాల్లో నిర్మిస్తారు, కొన్ని సందర్భాల్లో రాళ్లతో. That is a man made wall. అది మనిషి నిర్మించేటువంటి ప్రాకారం. కానీ దేవుడు అంటున్నాడు, నేను యెరూషలేము చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటాను. That's a peculiar words అండి, చాలా విచిత్రమైనటువంటి వర్డ్స్. దేవుని బిడలారా, అగ్ని ప్రాకారముగా ఉంటాడంట. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క ప్రొటెక్షనే చాలా వేరండి. ఎందుకు తెలుసా? అపవాది వేసేటువంటి అగ్ని బాణాలకు వ్యతిరేకంగా దేవుడు ఏ రకంగా ఉంటాడంటే, మనం సామెత వింటున్నాం కదా, ముళ్ళును దేంతో తీయాలి? ముళ్ళుతోనే తీయాలి. అగ్నిని దేవుడు దేంతో హ్యాండిల్ చేయాలనుకున్నాడు? అగ్నితోనే హ్యాండిల్ చేయకున్నాడు. సాతాను వేసేది అగ్ని బాణాలుగా ఉండగా, అగ్ని బాణాలుగా ఉండగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుడు అంటాడు, నేను నా ప్రజల చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటాను. I will be a fire wall around my people. నా ప్రజల చుట్టూ నేను అగ్ని ప్రాకారముగా ఉంటాను. దేవుని బిడ్డలారా, it is not only protection wall. ఇది కాపాడేటువంటి గోడ మాత్రమే కాదు, లోపల బయట ఉండే వారికి ఒక హెచ్చరిక అండి. లోపల ఉండే వారికి కూడా అమ్మో దేవుడు నా చుట్టూ ఉన్నాడు. బయట ఉండే వారికి కూడా ఒక తలంపు ఏంటంటే దేవుడు వారి చుట్టూ ఉన్నాడు. అంటే it's a warning and at the same time it is a protection. ఒక రకమైన హెచ్చరిక, ఒక రకమైనటువంటి కాపుదల. దేవుడు అంటున్నాడు, అన్ని గోడల్లాగా నేను ఉండను మీకు, అన్ని గోడలు మామూలుగా ఉంటాయి. It is a vulnerable for a devil. సాతాను ఆ గోడలను దాడి చేయవచ్చు, కానీ నేను అగ్ని ప్రాకారముగా ఉంటాను. దేవుని బిడ్డలారా, దేవుని కలిగినటువంటి తలంపు ఏంటి తెలుసా? మన పట్ల విస్తారమైన తలంపులు ప్రభు కలిగి ఉన్నాడు. విస్తారమైన తలంపులు కలిగి ప్రభు ఉంటున్నాడు. ఏమంటున్నాడంటే, నేను మీ చుట్టూ, నేను దాని చుట్టూ. జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనం ఇప్పుడు చదువుదాం, అందరం కలిసి చదువుదాం. జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయము ఐదవ వచనం అందరం కలిసి చదువుదాం.
నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును.
నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును.
ఇదే యెహోవా వాక్కు.
యెహోవా వాక్కు.
దేవుడు ఎందుకు అగ్ని ప్రాకారముగా ఉంటాడు అంటే, దేవుని బిడ్డలారా, మొదటి పాయింట్ చెప్పిన తర్వాత నేను నా సందేశంలోనికి వెళ్తాను. ఎందుకు దేవుడు అగ్ని ప్రాకారంగా ఉంటాడు? అగ్ని ప్రాకారంగా దేవుడు లేకపోతే అందులో మహిమ ఉండదంట. అందులో మహిమ ఉండదంట. అంటే అవమానం ఉంటుంది, కృంగుదల ఉంటుంది, నిరాశ ఉంటుంది, నిస్పృహ ఉంటుంది. దేవుడు మన చుట్టూ ప్రాకారంగా లేకపోతే మహిమకు కాదు మనము కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేది. మన జీవితాల అవమానానికి, కృంగుదలకు మనం కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, నేను మహిమకు కారణంగా ఉంటాను, నేను మీ చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటాను. దాన్ని బట్టి ఏమవుతుందంటే మహిమకు కారణంగా, you will have your own glory. నీ సొంత మహిమను నీకు నేను అందిస్తాను. అంటే మహిమ అంటే ఏంటి తెలుసా? నీకు వచ్చేటువంటి గౌరవం, నీకు వచ్చేటువంటి ఘనత, నీకు వచ్చేటువంటి గుర్తింపు, నీకు వచ్చేటువంటి పేరు ప్రఖ్యాతులు. నీ చుట్టూ దేవుడు లేకపోతే ఇవన్నీ సాతాను దొంగిలిస్తాడండి. ఇవన్నీ సాతాను దొంగిలిస్తాడు. ఈరోజు దేవుడు మన జీవితాల్లో కోరుకునేటువంటిది ఏంటంటే, చాలామంది ఏమనుకుంటారో తెలుసా? నాకు డబ్బు ఉంటే చాలు. డబ్బు ఉండి కూడా జీవితాన్ని ఎంజాయ్ చేయలేకపోయిన వాళ్ళు ప్రపంచంలో కోట్ల మంది ఉంటున్నారండి. డబ్బు ఉండి కూడా they are being attacked in different forms. చాలా రకాలుగా వాళ్ళు దాడికి గురి అవుతుంటున్నారు. కానీ దేవుని బిడలారా, నీ యొక్క ఉద్యోగం కాదు, నీ యొక్క డబ్బు కాదు, నీకుండేటువంటి సర్కిల్ కాదు, నీకుండేటువంటిది ఏది కాదు, ఇవన్నీ సాతానుకు నథింగ్ అండి. ఇవన్నీ సాతానుకు నథింగ్. కానీ దేవుడు నీ చుట్టూ ప్రాకారముగా ఉంటే నీ అంత నా అంత, ఆ మాట అనకూడదు అయినా అంటాను అర్థం కావడానికి, అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు. నీ చుట్టూ నా చుట్టూ దేవుడు ఉంటే, దేవుడు నీ చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటే, నీ యొక్క జీవితం చుట్టూ దేవుడు అగ్ని ప్రాకారముగా ఉంటే జరిగేటువంటి కార్యం ఏంటి తెలుసా? జరిగేటువంటి కార్యం ఏంటి తెలుసా? నీ జీవితంలో మహిమకు నువ్వు కారణంగా ఉంటావు. You will have your own glory and your own identity. నీకంటూ ఒక గుర్తింపు అనేటువంటిది ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుడు ఎక్కడెక్కడ అగ్ని ప్రాకారముగా ఉంటాడు? Where God is going to protect us. ఎక్కడ దేవుడు మనల్ని కాపాడుతాడు? ఎక్కడ దేవుడు మనల్ని భద్రపరుస్తాడు? ఏ ఏ విషయాల్లో దేవుడు భద్రపరుస్తాడో దేవుని యొక్క వాక్యంలో నుంచి అగ్ని ప్రాకారంగా దేవుడు ఎక్కడ ఉంటాడు అనేటువంటిది మనం చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. ఫిలిపియన్స్ నాలుగవ అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపునకును కావలియుండును.
దేవుని బిడ్డలారా, దేవుడు ఎక్కడ కావలిగా ఉంటాడు, ఎక్కడ అగ్ని ప్రాకారముగా ఉంటాడంటే బైబిల్ చెప్తుంది, నీ హృదయానికి నీ తలంపులకు కావలిగా ఉంటాడు.
ఎందుకు కావలిగా ఉంటాడు? ఇక్కడ ఎవ్వరు కావలిగా ఉండరండి. నా తలంపుకు నా హృదయానికి ఎవ్వరు కూడా కావలిగా ఉండరు. ఎందుకు తెలుసా? అది కావలి ఉండే స్థలం కాదు. నా తలంపులు ఎవరికి కనపడవు. కనపడే దాని చుట్టూ మనం ఉంటామండి. అంటే ఒకవేళ ఈ బిల్డింగ్ అనుకుందాం, ఈ బిల్డింగ్ చుట్టూ మనం ఏం చేస్తామంటే ఏదో ఒక ఫెన్స్ను పెంచుకుంటాం, లేదా లేదా ఒక సెక్యూరిటీని ఉంచుకుంటాం, లేదా ఒక పెద్ద గోడను నిర్మిస్తాం. కనబడే దాని చుట్టూ ప్రాకారాన్ని నిర్మించవచ్చు. కనబడని దాని చుట్టూ ఎవరు నిర్మించలేరు. నా హృదయం ఎవరికి కనపడదు, నా తలంపులు ఎవరికి కనపడవు. దేవుడు అంటున్నాడు అక్కడ నేను కావలిగా ఉంటాను. నాకు అనిపించింది కనబడే వాటికి కావలి ఉండాలి కానీ కనబడని దానికి కావలిగా ఉండడం ఏంటి అంటే విజిబుల్ థింగ్ ప్రొటెక్షన్ కావాలి కానీ ఇన్విజిబుల్ థింగ్ ప్రొటెక్షన్ ఏంటి? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే సాతాను అటాక్ చేసే ఏరియాస్ను ఈరోజు ఒక నాలుగింటిని దేవుడు మన ఎదుట ఉంచబోతున్నాడు. జాగ్రత్తగా వినండి. దేవుని బిడ్డలారా, సాతాను ఎక్కడ దాడి చేస్తాడు తెలుసా? సాతాను ఎక్కడ దాడి చేస్తాడు తెలుసా? ఎక్కడ నీవు జాగ్రత్త వహించకుండా ఉన్నావో అక్కడే సాతాను దాడి చేస్తాడు. అక్కడే సాతాను దాడి చేస్తాడండి. దేవుని బిడ్డలారా, దొంగకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే ఎక్కడ నువ్వు వీకో తెలుసుకొని అక్కడ. అందుకే ఎందుకు మధ్యరాత్రిలో దొంగతనానికి వస్తారు? మధ్యరాత్రిలో ఆదమరిచి నోరు తెరుచుకొని హాయిగా నిద్రపోతూ ఉంటాం. ఏం శబ్దమైనా వినపడదు మనకు, ఎవరు ఏం చేసినా వినపడదు. అంటే అది మన వీక్ పాయింట్. అక్కడ సాతాను ఏం చేస్తాడు అంటే ఖచ్చితంగా దాడి చేయడం ప్రారంభిస్తాడు. దొంగ ఏ రకంగా నీ వీక్నెస్ను స్టడీ చేస్తాడో సాతాను కూడా నీ వీక్ ఏరియాస్ను స్టడీ చేస్తాడు. ఏంటి నీ యొక్క వీక్ ఏరియా తెలుసా? నీ హృదయానికి నీ తలంపులకు కావలేదు, మిగతా అన్నిటికీ కావలి ఉంది. అన్నిటికీ నీ ఇంటికి చుట్టూ గోడ ఉంది, నీ యొక్క బీరువాకు లాకర్ ఉంది, లేకపోతే నీ యొక్క బండికి లాక్ ఉంది. ఇంకో మాట చెప్పనా ఇంకో మాట చెప్పనా మన పర్సు కూడా ఈ దినాల లాక్ వచ్చింది, పర్సు కూడా లాక్ వచ్చింది. అంటే ఎందుకు? అది చాలా ఇంపార్టెంట్ అని మనం భావిస్తున్నాం. కానీ బైబిల్లో వ్రాయబడింది ఫిలిప్పీ నాలుగు ఏడు, దేవుడు ఎక్కడ కావలి ఉంటాడు అంటే హృదయానికి తలంపులకు కావలి ఉంటాడు. దేవుని బిడ్డలారా, సాతాను అటాక్ చేసే ఏరియా ఏంటి తెలుసా? ఒక్క భాగానే ఈరోజు టచ్ చేస్తాను ఈ వచనంలో. నీ తలంపులను సాతాను టచ్ చేస్తాడు. నీ తలంపులను సాతాను ప్రభావితం చేసేటువంటి వ్యక్తిగా ఉంటాడు. అంటే ఏ రకంగా నీ జీవితంలో నీ కుటుంబాన్ని లేకపోతే నీ యొక్క జీవిత విధానాన్ని టచ్ చేయకముందు God is going to touch the area of. దేవుని యొక్క వాక్యం చెప్పేటువంటి మాట ఏంటంటే హృదయానికి తలంపుకు దేవుడు కావలిగా ఉంటాడంట, కావలిగా ఉంటాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కాపుదల ఎక్కడ ఉంటది అంటే తలంపులకు కావలి ఉంచుతాడంట దేవుడు. అంటే దేవుడు అగ్ని ప్రాకారంగా ఎక్కడుంటాడు తెలుసా? ఎక్కడ సాతాను అటాక్ చేస్తున్నాడో అక్కడ అక్కడ సాతాను యొక్క అటాక్ ఏరియాలో అపవాదిని అడ్డుకొనడానికి దేవుడు అగ్ని ప్రాకారంగా ఉంటాడు. ఏంటి తలంపులను ఏ రకంగా సాతాను అటాక్ చేస్తాడు? రెండు రకాలుగా అటాక్ చేస్తాడండి, జాగ్రత్తగా వినండి. మొదటిది ఏంటంటే గతంలో నువ్వు చేసినటువంటి తప్పుడు పనులు, గతంలో నువ్వు చేసిన పాడు పనులు, గతంలో నువ్వు చేసినటువంటి తప్పులు, గతంలో నువ్వు దేవునికి వ్యతిరేకంగా, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా, పెద్దలకు వ్యతిరేకంగా చేసిన తప్పులన్నీ మన మనసులోనికి తీసుకొని వస్తాడండి. ఇక్కడ నువ్వు తప్పు చేసావు, ఇది నువ్వు చేయకూడదు, ఈ రకంగా ఉండకూడదు, ఈ రకంగా నీ జీవితం ఉండకూడదు అని సాతాను ఏం చేస్తాడు తెలుసా? నీ యొక్క తలంపులను ప్రభావితం చేస్తూ ఉంటాడు. అంటే ఇది చేయకుంటే బాగుండు కదా, ఇంత నష్టానికి కారణం అప్పుడు నువ్వు ఆ రకంగా ఉన్నావు కదా, ఒకవేళ అది చేయకుండా ఉంటే నీ కుటుంబం ఎంత బాగుండు, అప్పుడే దేవుని దగ్గరకు వచ్చింటే ఎంత బాగుండు, చాలా లేటుగా దేవుని దగ్గరకు వచ్చావు. నీ జీవితంలో నీ తలంపులను సాతాను ప్రభావితం చేస్తాడు, సాతాను ప్రభావితం చేస్తాడు. ఎవరైతే దేవా నా తలంపులకు నువ్వు కావలి ఉండు ప్రభా, నీ అగ్ని ప్రాకారం నా తలంపులకు కావలి ఉండాలని అడుగుతారో వాళ్ళ తలంపులనే దేవుడు కాపాడతాడండి. అడుగుడి మీకు ఇవ్వబడును. నీ తలంపుల విషయంలో నువ్వు దేవుని అడగాలి, దేవా ప్రొటెక్ట్ my thoughts, నా తలంపులు ఏవేవో వస్తున్నాయి ప్రభా, తప్పుడు తలంపులు. ఆ పాపాన్ని ఒప్పుకుని ఉంటావు, ఆ పాపం విషయంలో పశ్చాత్తాపడి ఉంటావు, ఆ పాప విషయంలో నువ్వు ఆ పాపం విషయంలో దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేసి ఉంటావు. కానీ విచిత్రం ఏంటి తెలుసా? సాతాను అదే తలంపులు తీసుకొని వస్తాడు. అదే తలంపులు, గతంలో నువ్వు చేసిన తప్పులు, గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్, గతంలో ప్రజలు పలికినటువంటి మాటలు, గతంలో నువ్వు వెళ్ళినటువంటి ఆ దుఃఖకరమైన మార్గం తీసుకొని వచ్చి జ్ఞాపకానికి తెస్తాడు. అరే ఎందుకు జరిగింది ఇది, జరగకుంటే బాగుండు కదా, ఈ రకంగా జరగడానికి కారణం ఏంటి, ఈ రకంగా ఎందుకు జరగాల్సి వచ్చింది, ఈ తలం అయిపోయి ఉంటుంది, అది అయిపోయిందని నువ్వేం చేయలేవు, ఉన్నదాన్నే ఏం చేయలేవు, అయిపోయింది ఏం చేస్తావు. కానీ సాతాను టెక్నిక్ ఏంటి తెలుసా? గతంలోకి తీసుకొని వెళతాడు, దాని గురించి ఆలోచించమని చెప్తాడు. అంటే దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్పే సిద్ధాంతం ఏంటి తెలుసా? సాతాను ఎప్పుడు గతాన్ని గురించి ఆలోచించు, గతాన్ని గురించి, గతంలో చేసిన తప్పులు ఇవి, గతంలో ఈ పాడు పని చేసావు, గతంలో ఈ రకంగా ఉన్నావు అని సాతాను ఎప్పటికి నీ పైన నింద వేస్తూ ఉండగా దేవుడు చెప్పేటువంటి విషయం ఏంటంటే వెనక ఉన్నవి మరచు, వెనక ఉన్నవి మరచు. నీ జీవితంలో దేవుడు తలంపులకు కావలిగా ఉంటే వెనక ఉండేటువంటి మర్చిపోతాను. నీ జీవితంలో తప్పు చేసావు, ఒప్పుకున్నావా, విడిచిపెట్టేసావా, ఫినిష్, ఇంకా దాని గురించి ఆలోచించవద్దు, దాని గురించి నో రిగ్రెట్స్, దాని గురించి ఏ పశ్చాత్తాప పడాల్సిన పని లేదు. ఎందుకు తెలుసా? నిన్ను క్షమించిన వాడు ప్రభువు, నిన్ను క్షమించిన వాడు అమూల్యమైన రక్తముతో కడిగి నిన్ను పరిశుద్ధపరిచాడు. మరి నీ జీవితం నా జీవితం ఏ రకంగా ఉండాలి తెలుసా? నీ తలంపులకు దేవుని కాపుదల కావాలి. దేవుడు అంటున్నాడు, యెరూషలేము చుట్టూ నేను అగ్ని ప్రాకారంగా ఉండి I will protect that place. ఇది నాన్న దేవుడు అంటున్నాడు, పట్టణాన్ని కాపాడేటువంటి నేను నీ తలంపులను కూడా కాపాడుతా, నీ తలంపులను కూడా కాపాడుతా. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, తలంపుల విషయంలో తప్పులు జరిగిపోతున్నాయా? దేవుని ఎదుట అడుగుదాం, ప్రభువా నా తలంపులు ఏవేవో ఆలోచనలు వచ్చేస్తున్నాయి ప్రభువా, ఏవేవో ఆలోచనలు వస్తుంటున్నాయి. దేవుని బిడ్డలారా, ఆలోచనలు అనేటువంటివి ప్రతి ఒక్కరూ ఫేస్ చేసేటువంటి గొప్ప సవాల్ అండి.
గొప్ప సవాలు. ఎందుకు ఎందుకు అంటే సాతాను అటాక్ చేసే ఏరియానే అది. సాతాను అటాక్ చేసే ఏరియా. నీ జీవితంలో నీ తలంపులకు దేవుడు కావలిగా లేకపోతే, నువ్వు దేవుని కాపుదల కోరలేనటువంటి వ్యక్తివైతే గుర్తుంచుకో, సాతాను ఆ ఏరియాను అటాక్ చేస్తాడండి. అక్కడ నీ జీవితంతో ఆడుకోవడం ప్రారంభిస్తాడు. అందుకే పౌలు అంటున్నాడు, ఫిలిప్పీ సంగమా, మీ తలంపులకు దేవుడు కావలిగా ఉండాలి, మీ తలంపులకు దేవుడు కావలిగా ఉండాలి. కావలిగా లేకపోయాడా మీ జీవితంలో మీరు సాతాను దాడికి గురి అవుతారు. ఒకటి గతంలో ఉండేటువంటి తలంపులు. రెండవది తెలుసా, ప్రస్తుతము భవిష్యత్తుకు సంబంధించిన. ఇప్పుడు ఏంటి పరిస్థితులు ఇట్లున్నాయే, ఇక ఇక రాబోయేటువంటి దినాల్లో ఏ రకంగా ఉంటుందో ఆ తలంపులు ఉంటాయి. రెండవ తలంపు సాతాను తీసుకొని వచ్చేటువంటి మొదటి తలంపు గతంలో జరిగినవి. ఇప్పుడు రెండవదిగా ఏంటి తెలుసా, ఒకవేళ అక్కడ నువ్వు కాపుదల దేవుని పెట్టుకున్నావా, రెండవదిగా సాతాను ఏం చేస్తాడు తెలుసా, ఇప్పుడు ఎట్లా, రాబోయేటువంటి దినాలు ఎట్లా. దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది మనము నిన్నటి వారమే, మనము నిన్నటి వారమే, నిన్నటికి సంబంధించిన వారమే. మనకు ఈ రోజు గురించి తెలుదు, రేపు అసలే తెలుదు, రేపు అసలే తెలుదు. దేవుని బిడ్డలారా, కానీ దేవుడు అంటున్నాడు, మీ తలంపులకు నేను కావలిగా ఉంటే మీ యొక్క జీవితంలో ప్రస్తుతానికి భవిష్యత్తుకు సంబంధించిన ప్రతి విషయంలో నేనే బాధ్యత వహిస్తాను. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో ఎందుకు శాంతి సమాధానం లేదు తెలుసా? ఎందుకు టెన్షన్ కూడా వెళ్ళిపోతున్నావు తెలుసా? ఎందుకు నీ జీవితాల్లో ఏవేవో ఏవేవో నీ జీవితాన్ని ప్రభావితం చేసేటువంటిగా మారిపోయింది తెలుసా? తలంపులకు దేవుడు కావలిగా లేడు. తలంపుల విషయంలో దేవుని సహాయాన్ని నువ్వు కోరడం లేదు. అందుకే బైబిల్లో యెషయా గ్రంథం యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం చూడండి.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతిగల వానివిగా కాపాడుదువు.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో, ఎవరి తలంపులు నీ పైన ఆనుకుంటాయో వాని నువ్వు ఏం చేస్తావు? పూర్ణ శాంతి గలవానిగా కాపాడతావంట. తలంపులకు దేవుడు కావలిగా ఉన్నాడా? శాంతి అనేటువంటిది ఉంటుంది. కాదు కాదు, పూర్ణ శాంతి అనేటువంటిది ఉంటుంది. అంటే you will have a perfect peace. నీకు పూర్ణ శాంతి, పూర్ణమైనటువంటి నెమ్మది ఉంటుంది. ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో. దేవా నువ్వు ఉన్నావు ప్రభా, ఇది నా తలంపు, కానీ నువ్వు నడిపిస్తావు ప్రభా, నువ్వు సహాయం చేస్తావు ప్రభా, నువ్వు పోషిస్తావు ప్రభా, నువ్వు నా జీవితంలో ఉన్నావు ప్రభా, నా పక్షాన్ని నువ్వు కార్యాలు చేసే దేవుడవు ప్రభా. I won't worry about what is there in front of me or I'm not going to worry about my future. నా భవిష్యత్తును గురించి నేను చింతించను ప్రభా. నా జీవితంలో ఉండేటువంటిది ఏంటంటే నీ పైన నేను ఆధారపడతాను. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మనం చేయాల్సిన ప్రార్థన ఏంటి తెలుసా? దేవా నా తలంపులకు కావలిగా ఉండు ప్రభా, నా తలంపులకు కావలిగా ఉండు ప్రభా. సాతాను ఇక్కడ దాడి చేస్తున్నాడు, ఇక్కడ దాడి చేస్తున్నాడు. ఇవి ఒక రకమైతే ఇంకొక రకమైన దాడి ఉంది. చెడు తలంపులు వస్తాయి.
పాపమేం చేయం, తలంపులు విపరీతంగా మారిపోతుంటాయి. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో నూటికి తొంభై శాతం, తొంభై తొమ్మిది శాతం మంది ఈ ప్రాబ్లం గుండా వెళుతున్నారు. తలంపుల దగ్గర పాపం, తలంపులలో చెడు ఆలోచనలు విపరీతమైపోతున్నాయి. ఒక వ్యక్తిని చూసినప్పుడు, ఒక సహోదరుని చూసినప్పుడు, ఒక సహోదరుని చూసినప్పుడు తలంపులు మారిపోతున్నాయి. The way we think is not the same. ఇంతకు ముందు ఉన్నట్టుగా లేదు, ఇప్పుడు మారిపోతున్నాయి, మారిపోతున్నాయి. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ తలంపులను సాతాను విపరీతంగా దాడి చేస్తూ నిన్ను చెడగొడుతూ ఉండగా దేవుడు అంటున్నాడు, నీ చుట్టూ నేను అగ్ని ప్రాకారముగా ఉంటాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అగ్ని ప్రాకారముగా ఉంటాడంట. అగ్ని ప్రాకారం ఎందుకు? నీ తలంపులను సాతాను దాడి చేస్తున్నాడు. నీ తలంపుల పైన సాతాను దాడి జరుగుతూ ఉంది. ఈరోజు ఒకవేళ ఆ పరిస్థితి కూడా నువ్వు వెళుతూ ఇక్కడికి వచ్చి ఉన్నట్లయితే చివరిలో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు నీ తలంపుల పైన నీకు విజయాన్ని ప్రసాదించునుగాక. ఆమేన్. దేవుడు ఖచ్చితంగా తలంపులకు కావలి ఉంటాడు. దేవుడు అంటే ఇంకో మాట, తలంపులకు కావలి ఉంటాడు అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు హెల్మెట్ పెట్టుకున్నాను అనుకోండి, ఏమవుతుంది? హెల్మెట్ పెట్టుకుంటే బయట నుంచి తగిలేది తగలదు, లోపల నుంచి తగిలేది కూడా రాదు అనుకుందాం. ఉదాహరణకు చెప్తాం అర్థం కావడానికి. లోపల విపరీతంగా పేర్లు ఉన్నాయనుకోండి, బయటకు వస్తుందా హెల్మెట్లో నుంచి? రావడానికి చాలా కష్టం అవుతుంది. ఎందుకు తెలుసా? It will have some hindrance. అంటే నీ దగ్గర ఉండేవి బయటికి పోవు, బయట ఉండేవి నీ దగ్గరికి రావు. నీ లోపల చెత్త ఉంటుంది, ఏంటి? చెడు తలంపులు, దాన్ని కాపాడుతుంది దేవుని యొక్క ప్రాకారము, అగ్ని ప్రాకారం. బయట నుండి వచ్చేదాన్ని కూడా కాపాడుతుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, I will be a wall around you. ఎలాంటి గోడగా ఉంటాను నేను? ప్రాకారంగా ఉంటాను, అగ్ని ప్రాకారముగా ఉంటాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని ఎదుట మనం ప్రార్థించాలి. ప్రభువా, నా యొక్క తలంపులకు కావలిగా ఉండు, నా బిడ్డ తలంపులకు కావలిగా ఉండు, నా కుమారుని తలంపులకు కావలిగా ఉండు. We never prayed on this matter. ఈ విషయంలో మనం ప్రార్థించలేదు. ఇది నాన్న పెద్ద పెద్ద వాళ్ళు కూడా భయంకరమైనటువంటి పాపంలో జీవిస్తున్నారు. ఎందుకు తెలుసా? వాళ్ళ తలంపులను సాతాను ప్రభావితం చేస్తున్నాడు, ప్రభావితం చేస్తున్నాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యములో దేవుడు మనతో మాట్లాడేటువంటిది, నేను నీ చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటాను. జెకర్యా రెండు ఐదు. నీ చుట్టూ అగ్ని ప్రాకారం. ఎందుకు అగ్ని ప్రాకారంగా ఉంటానంటే, I want to protect your thoughts. నీ యొక్క తలంపులకు నేను కావలి ఉంటాను, నీ తలంపులకు నేను కావలి ఉంటాను. ఈరోజు తలంపులలో పోరాటం, తలంపులలో శోధన, తలంపులలో ఆరాటం ఎక్కువైపోతుందా? దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం, దేవా నా తలంపుకు కావలిగా ఉండు ప్రభా. రెండవదిగా దేవుడు ఎక్కడ కాపుదలగా ఉంటాడు? లూకా సువార్త పదమూడవ అధ్యాయం, లూకా సువార్త పదమూడో అధ్యాయం పది పదకొండు వచనాలు. లూకా సువార్త పదమూడో అధ్యాయం పది పదకొండు వచనాలు,
విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలబడలేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి
పదహారో వచనం, పదహారో వచనం.
ఇదిగో పదునెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పెను.
చాలు. పదమూడు పది ఏ రకంగా ప్రారంభమవుతుందంటే, విశ్రాంతి దినమైన ఆయన ఒక సమాజ మందిరములో బోధించినప్పుడు. యూదులు ఆరాధించేటువంటి స్థలాన్ని చర్చ్ అన్నారండి, సమాజ మందిరం అంటారు, సునగోగు అంటారు. మనము దేవుని బిడలముగా ఆరాధించే స్థలాన్ని we call it as a church. మనం సంఘముగా మనము దీన్ని పిలుస్తాం, లేదా ఆలయం అని పిలుస్తాం. దేవుని బిడలారా, విశ్రాంతి దినమని ఆయన ఒక సమాజ మందిరంలో ఉన్నప్పుడు, అంటే శనివారం వాళ్ళకు విశ్రాంతి దినం. శనివారం రోజున యేసు ప్రభు మన భాషలో అర్థం కావడం చెప్తాను, చర్చికి వెళ్ళాడు. చర్చికి వెళ్తే చర్చిలో ఒక ఆమె ఉందంట. ఆమెను చూసి యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? ఈమె అబ్రహాము కుమార్తె, ఈమె అబ్రహాము కుమార్తె అంటే ఈమె అవిశ్వాసి కాదు, ఈమె అన్యురాలు కాదు, లేకపోతే ఈమె ఈమె పరాయి స్త్రీ కాదు, ఈమె అబ్రహాము కుమార్తె, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము కుమార్తె. కానీ ఈమె జీవితంలో సాతాను దాడి చేశాడు. ఎక్కడ దాడి చేశాడు అంటే ఆమె తలంపులో దాడి చేయలేదు, ఆమె యొక్క భక్తి పైన దాడి చేయలేదు, ఆమె యొక్క చర్చికి వచ్చే దానిపైన దాడి చేయలేదు. ఎక్కడ దాడి చేశాడు తెలుసా? ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలబడలేకుండెను. సాతాను ఎక్కడ దాడి చేస్తాడు తెలుసా? సాతాను రెండవ దాడి నీ శరీరంలో ఏదో ఒక అవయవం పైన దాడి చేస్తాడండి, లేదా అవయముల పైన దాడి చేస్తాడు. అక్కడ దేవుని ఎదుట ప్రార్థన చేయి, ప్రభు ఎదుట హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, సర్వాధికారి మీకు వందనాలు, మహాగణుడమైనటువంటి దేవానికి స్తోత్రాలు ప్రభా, అద్వితీయ సత్య దేవానికి వందనాలు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచావు, ధైర్యపరిచిన దేవా నీకు వందనాలు ప్రభా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. ఓ గొప్ప దేవానికి మహిమ, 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 ఘనత ప్రభావాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. నీవు మా చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటానన్నావు, అగ్ని ప్రాకారముగా ఉంటాను. అవును తండ్రి, నీ యొక్క ప్రాకారాన్ని మేము ఇంతవరకు ఆశ్రయించలేదు నాయన. ఎక్కడెక్కడ ఆశ్రయించక తప్పు చేశామో, పాపం చేసామో మీకు తెలుసు ప్రభా. నీ సిలువ రక్తం అక్కడ మమ్మల్ని కడుగునుగాక. సిలువ రక్తం మా యొక్క అవిధేయతను, నిర్లక్ష్యాన్ని, సోమరితనాన్ని దేవా మీ రక్తమే కడుగునుగాక, నీ రక్తమే కడుగునుగాక. నాయన ఇప్పుడు అడుగుతుంటున్నా దేవా, మా చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటానన్నావు. ఇప్పుడు ప్రభా నీ అగ్ని ప్రాకారముకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం. దేవా నీవే మా చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటానన్నావు ప్రభా. మా ఒక్కొక్కరి తలంపులకు, మా కుటుంబ సభ్యుల తలంపులకు మీరే అగ్ని ప్రాకారముగా కావలి ఉండండి ప్రభా. దేవా మా ఎదుట తలుపులు అనేకము తెరవబడ్డానికి కృపనిచ్చి మహిమను పొందమని ప్రతి ఇల్లు సేవా కేంద్రంగా మారునుగాక.
మారునుగాక.
ఆమేన్.
మీరే మార్చి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
అవును తండ్రి. ఆమేన్. ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.